వెల్కమ్ న్యూస్ మన చానల్ మనేస్తాం ఎన్సిఏ అధ్యక్షులు దాసరి విజయ్ ఆధ్వర్యంలో భారత మాజీ ప్రధాని పివి నరసింహారావు నర్సింహారావ్ సందర్భంగా గవరనివాళ్లు అర్పించిన ఎమ్మెల్యే ఎంఎస్ రాజ్ఠాకరు భారత మాజీ ప్రధాని ఆర్థిక సంస్కరణలతో దేశాన్ని అభివృద్ధి పత్రంలో నడిపించిన మహనీయుడు పివి నరసింహారావు సందర్భంగా ఆయన స్మృతికి గణనివాళ్ళు అర్పిస్తున్నారు బహుముఖ ప్రజ్ఞశాలి గొప్ప రాజ నీతిజ్ఞుడిగా దేశ చరిత్రలో తరదైన ముద్ర వేసిన పివి నరసింహారావు తెలుగు వారు కావడం గర్వకారణంగా ఈ సందర్భంగా రామగుండం నియోజకవర్గ శాసనసభ్యులు ఎంఎస్ రాజ్ ఠాకూర్ స్థానిక ఎమ్మెల్యే కార్యాలయంలో పివి నరసింహారావు చిత్రపటానికి పొలమాలు వేసి గిర నివాళులు అర్పించారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాజీ కార్పొరేటర్లు వివిధ విభాగాల అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు ముఖ్యమంత్రిగా పక్కనే ఉన్న మంత్రి కాన్ఫరెన్స్ నుంచి ప్రాతినిధ్యం వహించి దేశంలోనే ఒక పెద్ద సంస్కరణలు తీసుకొచ్చిన ఒక ప్రధానమంత్రిగా భారతదేశాన్ని ఆర్థికంగా పాల్పడే విధంగా అంతర్జాతీయ స్థాయిలో దేశానికి గుర్తింపు వచ్చే విధంగా పరిపాలన చేసిన అనేక భాషల్లో ప్రావీణ్యమని ఈరోజు భారత రత్నగా దేశంలో రాజకీయాలకు అతీతంగా అందరూ కూడా గొప్పగా ఒక ఆర్థిక రాజకీయ భారతదేశ అభివృద్ధిని అంతర్జాతీయ స్థాయిలో తీసుకొచ్చిన ఒక గొప్ప వ్యక్తిగా ఈరోజు అందరం కూడా భారతీయులను చెప్పు మహానుభావుడు టీవీ నర్సరావు తెలంగాణ వారిగా తెలంగాణకు సంబంధించిన కరీంనగర్ జిల్లాలో ఈ శాతలకు చెప్పారు బిడ్డగా మనమందరం కూడా గెలవపడాల్సిన అవసరం ఈరోజు వారి వర్ధంతి సందర్భంగా రామగుండం నియోజకవర్గం పెద్ద కొన్ని చిన్నాలి అదే మాదిరి దేశవ్యాప్తంగా టీవీ నర్సరావు కాంగళు అనిపిస్తే వారు చూపించినటువంటి వాటిలో అభివృద్ధిని చేసే అంశం అనేక కథలుగా వారి గురించి చెప్తాం వాటిలో కొన్ని మేము కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం దేవత కావచ్చు అదే మాదిరిగా రామగుండం నియోజకవర్గంలో మేము కూడా అదే పద్ధతిని అవలంబిస్తూ ఈ ప్రాంతాన్ని అత్యద్భుతంగా ముందుకు పోయే దిశగా టీవీ నరసింహరావు గారు ఆశయాన్ని ప్రోత్సహిస్తూ ముందుకు ధన్యవాదాలు